హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇవన్నీ కూడా నేను కన్యాకుమారి వెళ్ళినప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా మీరైతే చూసైతే లైక్ చేస్తూ ఉండండి. సో మేమైతే కన్యాకుమారికి వెళ్ళేటప్పుడు సండే అంటే భోగి ముందు రోజు నైట్ బయలుదేరామన్నమాట. చెన్నైలో వెళ్ళాం, ఫస్ట్ చెన్నైకి వెళ్ళామండి. చెన్నైలో మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ హౌస్కి వెళ్ళాము. ఆ రోజు మార్నింగ్ అక్కడే ఫ్రెష్ అయ్యి చక్కగా కాఫీ తాగేసి వెళ్ళామన్నమాట. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళగానే ఈ కుక్క కనిపించింది. దాని పేరు ఆస్కార్ అంటండి. భలే వచ్చేస్తుంది అందరి దగ్గరికి. ఇంకా ఆ తర్వాత నా లైఫ్లో అయితే నేనైతే భోగి మంటలు ఎప్పుడూ చూడలేదు. సో ఫస్ట్ టైం చెన్నైలో చూసానమాట. చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారండి అక్కడ భోగి మంటలు. ఇంట్లో ఉన్న పాత వాటన్నిటిని తీసుకుని వచ్చి ఆ మంటల్లో వేసి సంతోషంగా అందరూ ఆడవాళ్ళందరూ కూడా ఆ భోగి మంటల దగ్గర ఉండి ఎంజాయ్ చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, పాత వస్తువులన్నీ తీసుకొచ్చి బయట ఎలా పెట్టేశారు. ఇంకా పిల్లలైతే తమ దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న అక్కడ చూడండి, ఆ పిల్లోడు డప్పు కొడుతున్నాడు అనమాట. సో నేను వీడియో తీస్తూ ఉంటే వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేశారండి. చెన్నై వాళ్ళు అయినప్పటికీ మన తెలుగు రాకపోయినప్పటికీ కూడా చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు. నేను వీడియో తీస్తుంటే వాళ్ళు ఇంకా కోఆపరేట్ కూడా చేశారనమాట. చాలా బాగా అనిపించింది. నేనైతే పుట్టి పెరిగిన తర్వాత మఠంపల్లిలో అయితే ఇంతవరకు భోగి మంటలు చూడలేదనమాట. ఇంకా భోగి మంటలు చూసి తర్వాత బస్సు అయితే ఎక్కేసామన్నమాట. బస్సు ఎక్కేసి మేము చెన్నైలోని థామస్ మౌంట్కి అయితే బయలుదేరుతున్నాం. సిస్టర్ సిటీ చూడండి, విండోస్ ఓపెన్ చేసి అంటే ఇంకా నేను మేము కట్టని పక్కకు జరిపేసి మంచిగా చెన్నై సిటీని అయితే చూస్తున్నాను అనమాట అర్లీ మార్నింగ్. సో ఇప్పుడైతే మేమైతే థామస్ మౌంట్కి వెళ్తున్నామండి. థామస్ మౌంట్కి వెళ్ళాము. అక్కడ చూడండి మంచు ఎలా పడుతుందో అసలు. పొద్దు పొద్దున్నే జాగింగ్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, చర్చికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు ప్రేయర్ కోసం. సో మేము కూడా వెళ్తూ ఉన్నాం అనమాట. మా సిస్టర్ నడవలేకపోతున్నారు, కొంచెం వెనకాల ఉన్నారు. సో ఆ సిస్టర్ని తీసుకొని మేము మెల్లగా వెళ్తూ ఉన్నాము. మధ్యలో ఈ మంచు ఇదంతా బాగా అనిపించి వీడియో తీయాలనిపించి వీడియో తీసాను అనమాట. చూడండి చాలా బాగుంది థామస్ మౌంట్ దగ్గర అయితే వీడియో తీస్తుంటే ఆ మంచు పడుతున్నప్పుడు. ఇంకా మార్నింగ్ ప్రేయర్ కోసం వచ్చే వాళ్ళు ప్రేయర్ చేసుకుంటున్నారు. మరి మాత దగ్గర క్యాండిల్స్ కూడా వెలిగిస్తున్నారు. సో మేము అలా సిస్టర్ని చిన్నగా తీసుకొని పైకి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ మేము కూడా కొన్ని ప్లేసెస్ చూసాను. కామన్గా అన్ని చర్చెస్లలో నేను చేసింది ఏంటంటే చూసింది ఏంటంటే ప్రేయర్ అయితే చేసేసాను ఫస్ట్. తర్వాత ప్రతి చర్చిలో కూడా ఒకటి అబ్జర్వ్ చేశాను, ధ్వజస్తంభం అండి. మన మామూలుగా హిందూ టెంపుల్స్లో ఎలా అయితే ధ్వజస్తంభం ఉంటుందో, సో ఇక్కడ కూడా థామస్ మౌంట్ దగ్గర కూడా ధ్వజస్తంభం ఉంది. ఇక్కడనే కాదు, నేను ప్రతి చర్చిలో చూశాను అనమాట. వెళ్ళిన ప్రతి చోట ధ్వజస్తంభం ఉంది. నాకైతే ఏం తెలియలేదు ధ్వజస్తంభం ఏంటబ్బా హిందూ టెంపుల్స్లో ఉన్నట్లు ఉంది అని చెప్పేసి డౌట్ ఉంది. ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఇక్కడ మతాల గురించి ఎవరు డిస్కషన్ చేయట్లేదు. కాకపోతే నేను చూసిన చర్చిలలో అయితే కామన్గా అయితే ధ్వజస్తంభం ఉంది అని ఆశ్చర్యపోయాను.